జూనియర్ ఎన్టీఆర్ని అరెస్ట్ చేశారట పోలీసులు. కారణం తెలిస్తే షాక్ అయిపోతారు. జూనియర్ ఎన్టీఆర్ని మరి పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా మరి సమాచారం అందుతోంది. కానీ ఇది నిజమైనటువంటిది కాదు. సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ని అరెస్ట్ చేసినట్టు ఒక సీన్ అయితే వస్తుందట. మరి దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో మరి ఎంతో సెన్సేషనల్ అవుతోంది. So young tiger NTR Devara cinema చేస్తున్న సంగతి తెలిసిందే. దేవర సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్నట్టుగా కూడా సమాచారం. మరి అందులో భాగంగా పోలీసులతో వాగ్వివాదం చేస్తూ పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లేటువంటి ఒక సీన్ ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ దాన్ని చూస్తే చాలా న్యాచురల్గా మన చుట్టూ జరిగినట్టే కనిపిస్తోంది. ఒక షూటింగ్ వాతావరణం అయితే అనిపించలేదు. చాలా చాలా సస్పెన్సివ్గా ఉన్నటువంటి ఆ సీన్ని చూసి ఇప్పుడు అందరూ అభిమానులు సైతం ఎంతో ఎక్సైట్ అవుతున్నారు. కొరటాల శివ ఎన్టీఆర్ దర్శకత్వంలో వస్తున్నటువంటి కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ సినిమా దేవర ఎంతో పకడ్బందీగా ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలోనే షూట్ చేసుకుంటోంది. సో అసలు ఎలాంటి పిక్చర్స్ లీక్ కావకూడదని గట్టి చర్యలే తీసుకున్నారు. కానీ ఎలా వచ్చిందో తెలియదు. కానీ ఈ పిక్చర్ మాత్రం అక్కడున్న వాళ్ళందరినీ కూడా అభిమానులకి మంచి ట్రీట్ ఇస్తుంది. కానీ ఎన్టీఆర్ పిక్చర్స్ పదే పదే ఇలా లీక్ అవ్వడం మాత్రం కరెక్ట్ కాదని ఎన్టీఆర్ డైహార్డ్ ఫ్యాన్స్ అయితే మండిపడుతున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏమై ఉంటుంది? ఎన్టీఆర్ని అరెస్ట్ చేస్తే ఆయన ఊరుకుంటాడా? ఖచ్చితంగా కోర్ట్ రూమ్ సీన్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందని, గూస్ బంప్స్ తెప్పిస్తుందంటూ మరి అభిమానులు భారీ లెవెల్లో అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి నిజంగానే ఈ సీన్ అలాగే ఉంటుందా? చూద్దాం.